తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రస్తుతం మనం తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి గ్రామం వద్ద ఉన్నాము. ఈ గ్రామం రాజీవ్ రహదారి పైన మనం ఉన్నాం. ఎప్పుడు ఎల్లప్పుడూ 24 గంటలు రద్దీగా ఉండే ప్రాంతం ఇది. ఇక్కడ వాహనాలు అతి వేగంగా లారీలు, 4 వీలర్స్, 2 వీలర్స్ అతి వేగంగా వస్తూ ఉంటాయి. ఈరోజు పొద్దున గోలి చంద్రారెడ్డి అనే ఒక వ్యక్తి ఇక్కడ ముందు ఒక సైడ్ నుండి రోడ్డు దాటే క్రమంలో అతి వేగంగా ఒక కారు వచ్చి ఆయనని ఢీకొట్టింది. ఆయన అక్కడక్కడనే మరణించాడు. విజువల్స్ చూస్తూ ఉన్నాము. అతి వేగంగా వస్తూ ఉన్నారు. ఆ కారు కూడా గోలి చంద్రారెడ్డి అనే ఒక వ్యక్తిని, ఈ విలేజ్ కు సంబంధించిన వ్యక్తిని ఢీకొట్టి వెళ్ళిపోయింది. ఆ కారు యొక్క భాగాలు ఇక్కడ చూడొచ్చు. ఆ కారు కూడా చంద్రారెడ్డిని ఢీకొట్టి చంద్రారెడ్డి అక్కడికక్కడే మరణించడం జరిగింది. చూడొచ్చు మనకు వాళ్ళకి ఎంత అంటే అత్యవసరమైన పరిస్థితి ఉంది. అర్జెంటులో ఒక నిమిషాలలో వాళ్ళు గమ్యస్థానం చేరే ఉద్దేశంగా ఎట్లా పోతున్నారు చూడండి ఒక్కొక్కరు. ఆ చంద్రారెడ్డి ఇక్కడ కారు ఢీకొట్టడం వల్ల అక్కడ ఎగిరి అక్కడ పడ్డాడు. ఆయన 2 వీలర్ అంటే ఎలక్ట్రికల్ బైక్ రోడ్ అవతల పడ్డదట. అంటే ఆ కారు ఎంత వేగంగా వచ్చి ఢీకొట్టిందో మీరు గమనించవచ్చు. ఈ సంఘటన గురించి ఇక్కడ ప్రత్యక్షంగా మనకు అంజయ్య ఉన్నాడు. అంజయ్యని అడిగి తెలుసుకుందాం. ఏమైందండి అంజయ్య?
కారు హైదరాబాద్ నుంచి Karimnagar పోతుంది కారు. నిన్న టర్నింగ్ అవుతుండు ఏది ఇటు వాళ్ళ అమ్మాయిని దించి దాటంగానే కథం కారు వచ్చి కొట్టింది. కొట్టే వరకు ఆయన ఇక్కడ పడ్డాడు, బైక్ అక్కడ వెయ్యి పడ్డది, అక్కడ వెయ్యి పడ్డది బైక్.
రోడ్ అవతల పడ్డది బైక్.
ఆ రోడ్ అవతల బైక్ పడ్డది, కారు వెళ్ళిపోయింది. అది ఇటు వరకు ఇక్కడ అయిపోయింది. అది
ఎంత ఫాస్ట్ గా వెళ్తున్నారు ఎవరు ఇప్పటి వరకు ఏమన్నా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ కానీ వాళ్ళకి వీళ్ళకి కానీ ఎవరేం చెప్పలేదు.
ఏం చెప్పినా లోపలే సార్. ఇప్పుడు వాహనాలు ఉసుక వాహనాలు వస్తున్నాయి, బస్సులు వస్తున్నాయి. మేము ఇది హుస్నాబాద్ హైవే కాబట్టి హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలు ఇక్కడ ఇటు చూసుకుంటారు. ఒక డివైడర్ వేసి ఇది ఇక్కడ ఫ్లైఓవర్ ఏదైనా ఒకటి చేసి ఇక్కడ ఉంటేనే ఈ గ్రామస్తులు కానీ ఊర్లు కానీ వేరే ఎవరైనా కానీ బతుకుతారు. ఇది లేకపోతే మాత్రం అంగడంగడి జంగ జంగ అవుతుంది సార్. ఫ్లైఓవర్ అనే వేయాలి, లేకపోతే ఏదైనా డివైడర్ కొంచెం స్పీడ్ బ్రేకర్ అని పెట్టాలి. అక్కడ ఇక్కడ మొత్తం హైవే ఖచ్చితంగా హైవే పెట్టాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది.
నైట్ దాటాలంటే అయితే బాగా ఇబ్బంది అవుతుంది. పొద్దుకి దాటాలంటే ఏ ఒక అర్ధగంట పడుతుంది దాటాలంటే దూరం.
దాటాలంటే భయం.
మా పిల్లలు ఇప్పుడు ఇటు అటు స్కూల్ పోవాలి, దాటాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది. అది ఏదైనా ప్రయత్నం చేసి కొంచెం అలా ఏదైనా చేయాలి దానికి.
ఇక్కడ నిత్యం రద్దీగా ఉండే రోడ్డు. ఈ విలేజ్ కూడా చాలా పెద్ద విలేజ్, ఇక్కడ వేల మంది జనాభా ఉంటారు. కానీ ఇక్కడ మనం చూడొచ్చు, విజువల్స్ చూస్తే ఏ వెహికల్ కూడా ఆగే పరిస్థితి లేదు. వారికి రోడ్డు భద్రత అనేది ఏ విధమైన విషయం అవన్నీ కంప్లీట్ గా తెలుసుకున్న తర్వాతనే వాళ్ళకి లైసెన్సులు జారీ చేస్తున్నారా, లేకపోతే లైసెన్సులు అనేటి చిత్తు కాగితాలేనా అని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. లైసెన్స్ ఉన్న ఒక డ్రైవరు ఇక్కడ డివైడర్లు ఉన్న దగ్గర, కొన్ని సిగ్నల్స్ ఉన్న దగ్గర ఏ విధంగా ఎంత వేగంతో ప్రయాణించాలి, ఏ విధంగా ఉండాలనే కనీస పరిజ్ఞానం వాళ్ళకు ఉండటం లేదు. వారు చేతిలో స్టీరింగ్ ఉన్నది అని అంటే వాళ్ళు గాల్లో తేలిపోతున్నారు. చాలా మంది ప్రాణాలను కూడా గాల్లో కలుపుతున్నారు. దీని గురించి డిపార్ట్మెంట్ వారు స్పందించి ఇక్కడ మనకు ఏదైనా దానికి ప్రమాదం జరగకుండా ఏదైనా చర్యలు చేపట్టాలి. లేదంటే ఇట్లా ఫాస్ట్ గా వెళ్తున్న వాహనాలు ఉన్నాయి కదా, ఆ వాహనాలను కూడా ఏదైనా పికెటింగ్ నిర్వహించి ఆ కొన్ని రోజులు వాళ్ళకు అవగాహన కల్పిస్తే అయినా మారుతారో లేదో తెలియదు. కానీ ఏదేమైనా ఇక్కడ చాలా వరకు వీళ్ళ కొంతమంది వాహనదారుల అజాగ్రత్త వల్ల చాలా మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. కొన్ని కుటుంబాలకు తీరని శోకంగా మారుతుంది. ఈ రోజు అదే ఈ విలేజ్ కు సంబంధించిన గోలి చంద్రారెడ్డి కూడా ఈ విధంగానే మరణించడం జరిగింది. ఈ రాజీవ్ రహదారి వెంబడి ఎక్కడ చూసినా కూడా మనకి ఇదే పరిస్థితి ఉంది. హైదరాబాద్ నుంచి ఇది మంచిర్యాల దాకా పోతుంది ఈ రోడ్డు. ఆ డివైడర్లు ఉన్నా కూడా, ఇక్కడ విలేజ్లు ఉన్నా కూడా ఆ ప్రజలు ఎక్కడ ఇండ్లు ఉన్న దగ్గర కొంచెం మెల్లగా పోవాలని వాహనదారులు కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా చాలా ఫాస్ట్ గా వెళ్తున్నారు. ఇప్పుడు ఇప్పటిదాకా మనం విజువల్స్ కూడా కనబడ్డాయి. ఇట్లా చాలా వరకు ప్రమాదాలకు గురవుతున్నారు చాలా మంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏదైనా అవసరం ఉండి రోడ్డు దాటాలంటే కూడా ఇక్కడ గ్రామస్తులు భయపడాల్సిన పరిస్థితి ఉంది. దీన్ని ఇకనైనా గమనించి అధికారులు ఏదైనా చర్యలు చేపట్టాలి. వాహనదారులు కూడా ఇండ్లు ఉన్న దగ్గర, అలాగే ఇక్కడ డివైడర్లు ఉన్న దగ్గర కనీస ఒక ప్రమాణాలు పాటించి వారు ప్రమాదాలకు గురి కాకుండా చూసుకోవాలని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, sumantv.